వీడియోని ఒక్కసారి స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. సంవత్సరం అంతా నిల్వ ఉండే ఉసిరికాయ పచ్చడిని ఇంట్లోనే కూర్చొని ఈజీగా ఎలా ప్రిపేర్ చేయొచ్చో నేను మీకు చెప్తాను. మన Ghanta vari ruchullo బాగా ఎక్కువ సేల్ అవుతుంది ఉసిరికాయ పచ్చడి. సీజన్ అయిపోయినా కూడా బయట బాగా దొరుకుతున్నాయండి. మంచి టేస్ట్ అండ్ ఆరోగ్యం అని చెప్పి అందరూ కొంటూ ఉన్నారు. అయితే మన వ్యూవర్స్ కోసం మేము ఎలా చేస్తామనేది మీకు ఈజీగా చూపిస్తున్నాము. మీరు కొనలేని వాళ్ళు చక్కగా ఇలా ఇంట్లో కూర్చొని కూడా చేసుకోవచ్చు. ఉసిరికాయల్ని ముందు ఒక కేజీ తెచ్చుకున్నానండి. తెచ్చి శుభ్రంగా క్లీన్ చేసేసుకొని అక్కడ ఏమన్నా మచ్చలు ఉన్నా ఏమన్నా ఘాట్లు ఉన్నా అక్కడ దాకా తీసేసేయండి. తీసిన తర్వాత ముక్కలు మునిగేదాకా శనగ నూనె వేసి వేయించుకోండి. అందులో మనకి గానుగ నూనె అయితే ఇంకా బాగుంటుందండి. ప్యాకెట్ల నూనె కాకుండా మనకి బయట కొన్న నూనె అయితే ఇంకా బాగుంటుంది. అయితే ఒక పది నిమిషాలకి ముక్క మెత్తపడుతుంది. అప్పుడు వాటిని దేవేసి పక్కన పెట్టుకోండి. తరువాత ఒక రెండు చెంచాల ఆవాలు, పచ్చడి ఆవాలు ఉంటాయి అవి, అలాగే రెండు చెంచాల మెంతులు డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత వాటిని కొంచెం చల్లార్చి పౌడర్ చేసుకోండి. ఇప్పుడు మనం కేజీ ఉసిరికాయలతో పచ్చడి పెట్టుకుంటున్నాం కాబట్టి పావు కేజీ చింతపండు మస్ట్ అండ్ should అండి. వాటిని ఆ చింతపండు మునిగేదాకా నీళ్లు పోసుకొని పొయ్యి మీద వేడి చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకోండి. చల్లారాక మిక్సీ పట్టుకున్న తర్వాత పల్చగా ఇలా రావాలండి. ఇలా వచ్చిన తర్వాత ఒక పది నిమిషాలు సిమ్ మీద పెట్టి అలాగే వదిలేయండి. చింతపండు చక్కగా మరుగుతుంటుంది, కానీ బాగా గట్టిగా అయితే వద్దు. ఇందులోకి కప్పు ఉప్పు వేసుకున్నాను. ఇంచుమించు నూట యాభై గ్రాముల నుంచి నూట డెబ్బై గ్రాముల దాకా ఉంటుంది ఉప్పు. ఇప్పుడు మనం ఇందాక వేడి చేసుకున్నాం కదా నూనె, అందులోనే తాలింపు రెడీ చేసుకుంటాం. ఎందుకంటే అన్ని ఐటమ్స్ ఏవైతే మనం చేస్తున్నామో మొత్తం చల్లారాలి కాబట్టి అన్నీ చక్కగా మరగబెట్టుకొని తాలింపు వేసుకొని అన్నీ పక్కన పెట్టేసుకుంటాం. కనీసం గంటన్నా పడుతుంది అన్నీ ఆరటానికి. తాలింపులోకి మనం పచ్చెనగపప్పు, మినప్పప్పు, అలాగే ఎండుమిరపకాయలు, ఇంగువ, అలాగే చిన్నులపాయలు ఒక గుప్పెడు తీసుకొని కచ్చాపచ్చాగా దంచుకొని మీరు ఈ నూనెలో వేసుకోండి. చక్కగా వెల్లుల్లి అలా వేగుతుంది అన్నంగా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని, మీకు కరివేపాకు రెబ్బలు చాలామంది యాడ్ చేసుకుంటారు. కరివేపాకు యాడ్ చేసేసరికి వగరు వచ్చేస్తుందండి పచ్చడి. కాబట్టి తినే ముందు అయితే మీరు తాలింపు పెట్టుకునేటట్టయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా మరుగుతుంది అన్న టైంలో స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని చింతపండుని చక్కగా ఆరపెట్టాలండి. తాలింపు నూనె ఒకటి, చింతపండు ఒకటి, అలాగే ఉసిరికాయలు కూడా మనం వేపినవి మొత్తం చల్లారాక ఇప్పుడు ఇందులోకి ఇందాక మెంతిపిండి, ఆవుపిండి ఉంది కదా, అది మొత్తం వేసేసుకోండి. మా సైడ్ పచ్చడిలో స్పెషల్ ఏంటంటే చింతపండు ఎంతసేపు పొయ్యి మీద వేడిగా ఉంది, మరుగుతూ ఉంది, ఎంత పల్చగా ఉంది అంటే పచ్చడి అంత టేస్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇందులోకి కారం నేను వంద గ్రాములు వేసుకున్నాను, అంటే ముప్పావు కప్పు వేసుకున్నాను. ఎందుకంటే కారం ఎక్కువ తినం మేము.
చిటికెడు పసుపు, అలాగే మళ్ళీ ఒక ఒక కొంచెం గుప్పెడు గుప్పెడు చిన్నులపాయలు దంచుకొని కచ్చాపచ్చాగా పచ్చివే మనం పచ్చళ్ళలో వేసుకొని బాగా కలుపుకోండి. ఇప్పుడు చల్లారిన తాలింపు, అలాగే చల్లారిన ఉసిరికాయ ముక్కలు మొత్తం వేసుకొని బాగా కలుపుకొని కనీసం మూడు రోజులు, అంటే ఇవాళ పెడుతున్నాం కదా, రేపు కాకుండా ఎల్లుండి సాయంత్రం మళ్ళీ కలుపుకోవాలి. నేను ఇదే స్టీల్ దాంట్లో ఉంచేస్తానండి, ఎందుకంటే వాటిల్లో వీటిల్లో మళ్ళీ మార్చి అటు ఇటు చేతులు మారినా పాడైద్ది అని చెప్పి మూత పెట్టి పక్కన పెట్టేస్తాను. మూడో రోజు మళ్ళీ తీసి చక్కగా కలిపేసేసి ఎవరిది వాళ్ళకి ప్యాకింగ్ చేసేసేసి పక్కన పెట్టి పంపిస్తాం. ఎందుకంటే మా టేస్ట్ మీద మాకు అంత నమ్మకం, చాలా బాగుంటుంది. అండ్ మా పచ్చళ్ళు పెడుతుంది కూడా ఆషామాషి వాళ్ళు కాదండి, ముప్పై ఏళ్ళు వంట ఎక్స్పీరియన్స్లో ఉన్నవాళ్లే. సో వాళ్ళ చేత మేము పచ్చళ్ళు పెట్టిస్తున్నాం కాబట్టి చాలా మంచి అథెంటిక్ ఫ్లేవర్ వస్తుంది అండ్ మన ట్రెడిషనల్ ఫ్లేవర్ కూడా వస్తుంది, గుజ్జు ఉంటుంది అండ్ ముక్కలు కూడా చాలా టేస్టీగా ఊరి మంచిగా ఎక్కువ రోజులు నిల్వ ఉండేటట్టు మేము అలా ప్యాక్ చేస్తాము. అండ్ ఎటువంటి చిన్న చిన్న తక్కువ ఐటమ్స్ అవి మేము వాడము. మంచి గుంటూరు కారం, అలాగే మంచి నాటు గ్రేడు ఉసిరికాయలు అండ్ అన్నీ ఏదైనా సరే మేము సొంతగా వెళ్ళి తీసుకొస్తామండి. Thank you.